Welcome to my channel Pedarasi Peddamma Kathalu. ఈరోజు మనం చూడబోయే స్టోరీ పిసినారి తండ్రి. ఇక కథలోకి వెళ్దామా? పిఠాపురం అనే గ్రామంలో రామయ్య జానకమ్మ అనే దంపతులు నివసిస్తున్నారు. రామయ్య చాలా పిసినారివాడు. ఎంత పిసినారివాడంటే ఎక్కువ మంది పిల్లలు పుట్టితే వాళ్ళని పెంచడం కష్టమైపోయి సంపాదన చాలా చెయ్యాలని ఒకే ఒక కొడుకుతో సరిపెట్టుకున్న రామయ్య. అతనే అతని ముద్దుల కుమారుడు అఖిల్ బీటెక్ చదువుతున్నాడు. అతని భార్య జానకమ్మ. పాపం రామయ్య పిసినారితనానికి తండ్రి కొడుకులు తల్లి కొడుకులు ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. ఒకరోజు అఖిల్ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న నాకు కాలేజీకి రోజు బస్సులో పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది నాన్న, సమయానికి బస్సులు కూడా దొరకట్లేదు, కాబట్టి నాకు ఒక బైక్ ఇప్పియండి నాన్న. ఏంటి బైకా? ఎంత అవుతుంది ఏటి ఖర్చు అని అడుగుతాడు. అది అది ఒక యాభై వేలు దాకా కావచ్చు నాన్న. ఆ మాట విన్న రామయ్యకు ఒక్కసారిగా కళ్ళు గిర్రను తిరిగిపోతాయి. ఏంటి యాభై వేలా అని అంటూ ఆలోచనలో పడతాడు. సరే సరే, నీకు కావలసింది బండే కదా, సాయంత్రానికంతా తీసిస్తాను, నువ్వు కాలేజీ నుంచి రా. ఏంటి నాన్నా నువ్వు చెప్పేది? ఇది కల కాదు కదా, నిజంగానేనా? అట్టయితే సాయంత్రం కాలేజీ నుంచి తొందరగా వచ్చేస్తానానా, thank you అంటూ చెప్తూ కాలేజీకి పరుగు పరుగున వెళ్తాడు. అలా కొడుకు కాలేజీకి వెళ్ళగానే రామయ్య ఆలోచనలో పడతాడు. ఇంతలో తనకి ఒక పాత సైకిల్ గుర్తుకొస్తుంది. పరుగు పరుగున తన సైకిల్ ఉంచిన గదిలోకి వెళ్తాడు. అబ్బా, నా బంగారు బుజ్జి కొండ దొరికావా? సరేరా బయటికి పోదాం, ఇన్నాళ్ళకి నీతో పనిపడింది అని అంటూ సైకిల్ను తీసుకుని బయటికి వస్తాడు. దాన్ని శుభ్రంగా కడిగి శుభ్రం చేస్తాడు. అలా కొత్త బైక్ గురించి అఖిల్ చాలా ఊహించుకుంటూ తొందరగా ఇంటికి చేరుకుంటాడు. నానా నానా రా, మనం త్వరగా వెళ్ళి బైక్ తెచ్చుకుందాము. అయ్యో నా పిచ్చి కొయ్య, నేనెప్పుడో నీకోసమని బండి సిద్ధం చేసి ఉంచాను నానా, రా చూపిస్తాను గాని అని అంటూ సైకిల్ ఉన్న గదిలోకి తీసుకెళ్తాడు. ఇదిగో నానా చూడు, నీ అందమైన బండి, బుజ్జిముండ ఎంత బాగుందో. ఇక నీ కాలేజీకి ఆలస్యమే కాదు, నువ్వు ఎంత తొందరగా తొక్కితే అంత తొందరగా కాలేజీకి చేరుకుంటావు. తీసుకో, మంచిగా వాడుకో, జాగ్రత్తగా ఉండు.
అయ్యో నాన్న, నేను అడిగింది సైకిల్ కాదు, బైక్. బైక్ నా ఫ్రెండ్స్ అందరూ ఎంతో దర్జాగా కాలేజీలకి బైకుల మీద వస్తున్నారు, నేనేమో ఈ సైకిల్ మీద పోవాలా? నీకు కొంచెమైనా నా బాధ అర్థమవుతుందా? అయినా నేను ఒక్కగానొక్క కొడుకునే కదా, ఉన్నదంతా నా కోసమే కదా నానా నువ్వు సంపాదించింది. ఇంత పిసినారితనం ఎందుకు చూపిస్తున్నావు? అయినా ఈ సైకిల్ మీద నేను కాలేజీకి వెళ్తే నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎగతాళి చేస్తారు, గొల్లున నవ్వుతారు. ఎవర్రా ఆ నవ్వేవాళ్ళు? వాళ్ళని నా ముందుకు తీసుకురా. అసలు సైకిల్ తొక్కడం వల్ల ఎన్ని ప్రయోజనాలున్నాయో తెలుసా? శరీరానికి ఎంతో వ్యాయామం జరుగుతుంది, అలాగే పెట్రోల్ ఖర్చు కూడా మనకి ఉండనే ఉండదు. కాబట్టి ఈ సైకిల్ని శుభ్రంగా వాడుకో అని అంటాడు. అది విన్న అఖిల్, నాన్నగారు నీకో నమస్కారం, నీతో మాట్లాడడం నాదే తప్పు అని అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఏం జరిగిందో రెండో భాగంలో చూద్దాము. ఇంతవరకు ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్రామం సీతాపురం. అందులో రామయ్య కుటుంబం నివసిస్తుంది. రామయ్య చాలా మంచివాడు. చిన్నప్పటి నుంచి కష్టపడి పనిచేసిన ఎదిగినవాడు. అతని భార్య శాంతమ్మ. పేరుకు మాత్రమే శాంతమ్మ. ఆమె బుద్ధి అంతా చాలా చెడ్డది, గయ్యాలి గంప. వారికి ఇద్దరు సంతానం. అబ్బాయి అఖిల్ బీటెక్ పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు. అమ్మాయి శారద డిగ్రీ చదువుతుంది. అమ్మ గుణాలన్నీ పునికి పుచ్చుకుంది, అదే గయ్యాళితనం. రామయ్యకు సొంతంగా కూరగాయల కొట్టు ఉంది. ఆ వచ్చే సంపాదనతోనే పిల్లల్ని మంచిగా చదివించి పెద్దవాళ్లను చేశాడు. రామయ్య కొట్టు పని అంతా ముగుచ్చుకొని సాయంత్రానికి ఇంటికి వస్తాడు. అమ్మయ్య వచ్చారా? ఏమండి, ఈ సంవత్సరం అబ్బాయికి ఉద్యోగం రాగానే మంచి సంబంధాన్ని చూసి పెళ్లి చేసేద్దామండి. ఇంతలో శాంతమ్మ కూతురు అక్కడికి వస్తుంది. ఏంటే అమ్మా, అప్పుడే అన్నయ్యకు పెళ్లి చేసేస్తే పెత్తనం అంతా వాడి పెళ్ళాందవుతుంది. అందులో జాబు రాగానే, జీతం రాగానే తీసుకెళ్లి వాడి పెళ్ళాం చేతిలో ఇస్తాడు. నీ ఆటలేమీ సాగవు. ఒక రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత చేద్దాంలే. ఇంతలోపల మనము వాడికొచ్చే జీతంతో నాకు కావలసిన నగలు, చీరలు అన్నీ కొనుక్కుంటానమ్మా.
అవునే నా బంగారు తల్లి, ఎంత బాగా ఆలోచన చేశావు. నా బట్టి బుర్రకు ఈ ఆలోచన తట్టనే లేదు. అవునే, వాడికొచ్చే కట్నంతో నీ పెళ్లి అంగరంగ వైభవంగా చేద్దామని ఆలోచన చేశానమ్మా. అంతేకాని వాడికి తొందరగా పెళ్లి చేయాలని కాదు. అయినా పెళ్ళైనా సరే వాడి జీతం తీసుకొచ్చి నా చేతికే ఇవ్వాలి. వాడి ఆటలు వాడి పెళ్ళాం ఆటలు ఏవి నా దగ్గర సాగవు.
ఏంటే శాంత, మీ సంతోషాల కోసం పిల్లగాడి పెళ్లి వాయిదా వేయాలని చూస్తారా? మీ ముఖాలు మండ.
అబ్బా, మీకేం తెలియదు, మీరు ఊరుకోండి.
చూడు శాంత, అసలే అది పెళ్లి కావాల్సిన అమ్మాయి, దాని మనసుని ఎందుకు పాడు చేస్తావు నువ్వు?
చూడమ్మా, నాన్నెప్పుడు నన్నే ఆడిపోసుకుంటూ ఉంటాడు. ఎంతైనా నాన్నకు అన్నయ్య అంటేనే చాలా ఇష్టమమ్మా. అలా నెల రోజుల సమయం గడిచిపోతుంది. ఒకరోజు అఖిల్కు మంచి కంపెనీలో ఉద్యోగం వస్తుంది. తీసుకొచ్చిన జీతం తల్లి దగ్గర ఇస్తూ ఉంటాడు. ఆ వచ్చిన డబ్బులతో తల్లి కూతుళ్ళు ఇద్దరూ జల్సాగా షాపింగ్లు, షికార్లు, తనకు కావలసిన వస్తువులన్నీ కొనుక్కుంటూ ఉంటారు. అలా తమ ఇష్టాలన్నీ తీర్చుకుంటారు. ఒక సంవత్సర కాలం గడిచిపోతుంది. ఒకరోజు అఖిల్ పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడు. అమ్మా అమ్మా అంటూ పిలుస్తాడు. పిలుపు విని కాంతం బయటకు వస్తుంది. అరే అఖిల్, ఏంటి, ఎవరి అమ్మాయి? మెడలో ఆ పూలదండలేమిట్రా? అసలు ఏంటి విషయం చెప్పు.
అమ్మా, ఈ అమ్మాయి పేరు దాత్రి, నీ కోడలు. మేము ఐదేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నాము. దాత్రి వాళ్ళ ఇంట్లో పెళ్లి ఫిక్స్ చేశారు, అందుకే సడన్గా పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందమ్మా.
చాలే ఆపురా. ఏమే వగలాడి, నా కొడుకుని ఏం మాయ మాటలు చెప్పి మందు పెట్టావే? సడన్గా పెళ్లి కూడా చేసుకుని వచ్చారు. చిన్నప్పటి నుంచి కనీ పెంచిన తల్లిదండ్రులు నీకు గుర్తురాలేదంటరా? ఏంటండి మీరు ఏం మాట్లాడకుండా అలా బెల్లం కొట్టిన రాయిలాగా చూస్తున్నారు?
శాంత, కొంచెం శాంతిచ్చు. ఫస్ట్ అమ్మాయి అబ్బాయికి హారతిచ్చి ఇంటి లోపలికి తీసుకెళ్ళు.
అలా అఖిల్ దాత్రిలను తన తండ్రి ఇంట్లోకి ఆహ్వానిస్తాడు. అలా రెండు రోజులు గడిచిపోతుంది. శాంతం పొద్దున్న నిద్రలేచి, టైం ఇంత అవుతుంది, ఇంట్లో అత్తమామలకి కనీసం టీ కాఫీయో ఏదో ఒకటి ఇవ్వాలని కూడా లేదు దీనికి. ఏమ్మా మహారాణి, ఇంట్లో మేము ఉన్నామని నీకు గుర్తుందా లేదా? కనీసం అత్తమామలకి కాఫీ టీ అన్నా తీసుకొచ్చి ఇవ్వాలని జ్ఞానం కూడా లేదా నీకు అంటూ కేకలు వేస్తుంది. లేదంటే నేను నా కూతురు ఇద్దరం కలిసి వచ్చి నీకు సేవలు చేసుకోవాలా ఏంటి?
ఆ కేకలు విన్న దాత్రి కాఫీ ట్రే పట్టుకొని అత్త దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు, నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఈరోజు లేట్ అయింది. రేపటి నుంచి మీకు తొందరగానే తీసుకొచ్చి ఇస్తాను అత్తయ్య గారు. ఒక్క ఐదు నిమిషాల్లో టిఫిన్ కూడా మీకు రెడీ చేస్తాను అంటూ అత్తమామలిద్దరికీ కాఫీ ఇస్తుంది. ఆ కాఫీని నోట్లో పెట్టుకున్న శాంతమ్మ తాగి, అబ్బా ఛీ, ఏంటి కాఫీ ఇంత చేదుగా ఉంది, అచ్చం నీ మొహంలాగే ఉంది అంటూ కాఫీని మొహాన కొడుతుంది.
శాంతం, ఏంటి పని? అమ్మా దాత్రి, ఏమీ అనుకోకు, నువ్వు కిచెన్లోకెళ్ళి పని చేసుకో.
ఇంతలో కాంతం కూతురు అక్కడికి వస్తుంది. అమ్మా, ఏంటే ఇంత టైం అవుతుంది, నాకు కాఫీ కూడా తెచ్చియలేవు? అయ్యో నా బంగారు తల్లి, ఏం చేస్తామమ్మా, వచ్చిందిగా ఈ మహారాణి. ఈమె వంటలు తిన్నామంటే ఇక అందరికీ వైకుంఠ యాత్రే. అత్తయ్య గారు, లేదండి, నేను వంటలు బాగా చేస్తాను, ఒక్కసారి నా వంటలు మీరు రుచి చూడండి. ఏం చేస్తావో ఏమో, మా మమ్మీ ఇంతవరకు ఈ టైం వరకు తినకుండా ఎప్పుడూ లేదు. ఇదంతా మా అన్నగాడు చేసిన పని, ఫస్ట్ వాణ్ణనాలి. రామ్మా, లోపలికెళ్దాం, ఆ వంట సంగతి ఏదో చూద్దాం.
దాత్రి, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? అమ్మ మాటలు ఏమి పట్టించుకోకు, వాళ్ళకే అలవాటైపోతుంది. వాళ్ళే మెల్లగా తెలుసుకుంటారులే.
పాపం దాత్రి పక్క రోజు ఉదయం త్వరగా లేచి వంటలన్నీ పూర్తి చేసేస్తుంది. ఇంటి పని, వంట పని అన్నీ పూర్తి చేసుకుంటుంది. విశ్రాంతి కోసమని తన గదికి వెళ్తుంది. ఇంతలో తన మరదలు అక్కడికి వచ్చి కూరల్లో ఉప్పుని కారాన్ని ఎక్కువగా కలిపేస్తుంది. పాపం అది తెలియని దాత్రి అత్తమామలకు ఆ వంటను తీసుకెళ్లి పెడుతుంది. ముద్ద నోట్లో పెట్టుకున్న కాంతం, అబ్బబ్బా ఛీ, ఇది వంటేనా? ఎంత ఉప్పు, ఎంత కారం, ఏమే మహాతల్లి, మమ్మల్ని చంపేయాలని చూస్తున్నావా ఏంటి? అయ్యో అత్తయ్య గారు, నేను వంట చేసేటప్పుడే అన్ని కూరల్ని రుచి చూశాను అత్తయ్య గారు. అప్పుడు నేను ఉప్పు కారాలు ఏమీ ఎక్కువ వేయలేదు. అంటే కూరల్లో ఉప్పు కారాలు నేను నా కూతురే కలిపేసి నీ మీద అబద్ధాలు చెప్పాలని చూస్తున్నావని చెప్పాలనుకుంటున్నావా? చూడ్రా నీ పెళ్ళాం, చూడ్రా నీ పెళ్ళాం మమ్మల్ని ఎంతలేసి మాటలంటుందో, చూస్తూ అలాగే ఉంటావా?
అమ్మా, ఏదో పొరపాటు జరుగుంటుందమ్మా, తను కావాలనే ఉప్పు కారాలు ఏమి ఎక్కువ వేయదు కదా. దాత్రి, నువ్వు కూడా చూసుకోవాలి కదా, ఇంకోసారి ఇలాంటివేవి జరగకుండా చూసుకో.
ఏంట్రా అన్నయ్య, అప్పుడే పెళ్ళాన్ని వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నావు? చూసావా అమ్మా? అమ్మా సరేరా, నీకోసం నేను బయట నుంచి ఏమన్నా తీసుకుని వస్తాను అని అంటూ అందరూ ఎవరి గదిల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు.
అలా నైటు అఖిల్ దాత్రితో,
అయ్యో దాత్రి, పిచ్చిదానా, ఏడుస్తున్నావా? వాళ్ళ మాటలేమీ పట్టించుకోవద్దులే, నేనంటే నువ్వు బాధపడాలి.
అయ్యో అలాంటిదేమీ లేదండి, కొంచెం నీరసంగా అనిపించి అలా పడుకున్నాను. రేపటి నుంచి వంట చాలా బాగా చేయడానికి ట్రై చేస్తానండి.
సరే దాత్రి, రేపు సాయంత్రంకి నువ్వు రెడీగా ఉండు. నేను ఆఫీస్ నుంచి రాగానే మనిద్దరం సినిమాకి వెళ్దాం.
ఓహో, ఇదనమాట వీళ్ళ ప్లాను. వెంటనే వెళ్ళి మనం అమ్మతో చెప్పేసేయాలి, ఎలా సినిమాకి వెళ్తారో చూస్తాను అంటూ తల్లి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అమ్మా అమ్మా, మరి అన్నయ్య వదినతో మాట్లాడుతున్నాడే, రేపు తనని సినిమాకి తీసుకెళ్తాడంట, వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నానే. ఆ వెళ్తారు వెళ్తారు, ఎలా వెళ్తారో నేను కూడా చూస్తాను కదా. అలా పక్క రోజు సాయంత్రం దాత్రి సినిమాకి వెళ్ళడానికి తయారవుతూ ఉంటుంది. ఇంతలో శాంతమ్మ అక్కడికి వస్తుంది. ఏంటమ్మా వగలాడి, సినిమాకి తయారైతున్నట్లున్నావు, ఇలారా. అది అదేం లేదత్తయ్య, మీ అబ్బాయి సినిమాకి తీసుకెళ్తానన్నాడు, అందుకే రెడీ అవుతున్నాను. తీసుకెళ్తాడు తీసుకెళ్తాడే దొంగ ముఖందానా, వాడికి నువ్వు వచ్చినప్పటి నుంచి కళ్ళు కనిపించకుండా అయిపోయినాయే చుప్పనాతి మొహందానా. నే చెప్పేది జాగ్రత్తగా విను. అబ్బాయి వచ్చి నిన్ను సినిమాకి రమ్మనగానే ఓ ఎగేసుకుంటూ వెళ్ళిపోవద్దు. నాకు తలనొప్పిగా ఉందని చెప్పి నేను ఇప్పుడు సినిమాకి రాలేనని చెప్పి ఈ ప్రయాణాన్ని ఎలాగైనా నువ్వు ఆపేయాలి. లేదంటే రేపు నా చేతుల్లో నీకు చావు తప్పదు. లేదు లేదు అత్తయ్య, మీరు చెప్పినట్లే వింటాను. మీ అబ్బాయి అడిగితే నేను తలనొప్పిగా ఉంది రాలేను అని చెప్పేస్తాను.
దాత్రి, ఏంటి దాత్రి ఇంకా రెడీ కాలేవు? ఈరోజు సాయంత్రానికి సినిమాకి వెళ్దామని చెప్పా కదా.
అయ్యో లేదండి, నాకు సాయంత్రం నుంచి తల చాలా నొప్పిగా ఉందండి, నేను రెస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నాను. ప్లీజ్ ఏమీ అనుకోకండి. అలా వారం రోజుల తర్వాత రామయ్య, శాంతమ్మ వారి దగ్గర బంధువుల పెళ్లి కోసమని రెండు రోజులు ఊరికి వెళ్ళి రావడానికి ప్రయాణమవుతారు. అలా పక్క రోజు శారద షాపింగ్ చేసుకుని ఇంటికి వస్తుండగా ఒక కారు వచ్చి తనని గుద్దేస్తుంది. యాక్సిడెంట్ అయి పడిపోతుంది. వెంటనే పోలీసు అధికారి వాళ్ళ అన్న నంబర్కు ఫోన్ చేస్తాడు. పాపం అఖిల్ ఫోన్ ఇంట్లోనే మర్చి వెళ్ళిపోవటంతో దాత్రి ఆ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న దాత్రి పరిగెత్తుకుంటూ వెంటనే తన మరదల్ని తీసుకుని హాస్పిటల్లో చేర్పిస్తుంది.
Thank God అండి, మీరు సమయానికి ఈ అమ్మాయిని తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. లేదంటే తన ప్రాణాలు మీకు దక్కేవి కాదు. ఆ మాటలన్నీ పనుకుని ఉన్న శారద వింటుంది, కన్నీళ్లు విడుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న శాంతమ్మ, రామయ్య, అఖిల్ అందరూ హుటాహుటిన హాస్పిటల్కు చేరుకుంటారు. అమ్మా, ఈరోజు వదిన లేకపోతే నేను మీకు దక్కేదాన్ని కాదమ్మా. వదిన్ని మనమంతా అపార్థం చేసుకున్నామమ్మా, వదిన చాలా మంచిది. అమ్మా దాత్రి, నన్ను క్షమించమ్మా. నేను నిన్ను చాలా హింసలు పెట్టాను, కానీ అవి ఏమీ నువ్వు గుర్తు పెట్టుకోకుండా నా కూతుర్ని కాపాడావు తల్లి. నిన్ను నేను అర్థం చేసుకోలేకపోయినాను, నన్ను క్షమించమ్మా. ఇక నుంచి నాకు ఇద్దరు కూతుర్లు.
అబ్బా, ఇన్నాళ్ళకి ఒక్క మంచి మాట చెప్పావు శాంత. ఇప్పుడు మనందరికీ అసలైన దీపావళి పండగ.
చూశారు కదండి మా గయ్యాళి అత్త ఎలా మంచిగా మారిందో. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పాపం తాతయ్య కళ్ళ కోసం మనవరాలు చేసిన త్యాగం. అనగనగనగా అందమైన పల్లెటూరు పిఠాపురం. అందులో రంగయ్య, రంగమ్మ అనే దంపతులు నివసిస్తున్నారు. వారి మనవరాలు రాణి. పాపం రాణి తల్లిదండ్రులు చిన్నగున్నప్పుడే ఒక యాక్సిడెంట్లో చనిపోతారు. రాణి పెంపకం బాధ్యత అంతా నానమ్మ తాతయ్యల మీదే పడుతుంది. తాతయ్య చిన్న కూరగాయల కొట్టును నడిపిస్తూ జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ఒకరోజు రాణి, తాతయ్య తాతయ్య, ఈరోజు దుకాణానికి నేను కూడా నీతో పాటు వస్తాను తాతయ్య, నన్ను తీసుకెళ్ళు అని అంటుంది. వద్దు నా బంగారు తల్లి, నువ్వు రాణిలాగా మంచిగా చదువుకొని పెద్ద కలెక్టర్వి కావాలమ్మా, నేను వెళ్ళొస్తాను అని అంటూ వెళ్తాడు. అలా సంవత్సరాలు గడిచిపోతాయి. రాణి పెరిగి పెద్దదవుతుంది. చూసావా తాతయ్య, నేను చెప్తూ ఉంటే విననే లేదు. అసలే ఇది చలికాలం, కొట్టుకు వెళ్ళొద్దు తాతయ్య, నేను నానమ్మ వెళ్ళి చూసుకుందాము అని అంటే వినవు. ఇప్పుడు చూడు జ్వరం ఎంత ఎక్కువగా కాస్తుందో. నేను వెళ్తున్నాను షాప్కి, నువ్వు జాగ్రత్తగా ఉండు సరేనా? ఇక నుంచి నువ్వు విశ్రాంతి తీసుకో, నేను నానమ్మ మన కొట్టుకెళ్ళి చూసుకుందాం అంటూ కొట్టుకు ఇద్దరు వెళ్తారు. రండమ్మా రండి, తాజా తాజా కూరగాయలు రండి, ఒక్కసారి వండి చూడండి, ఎంతో రుచిగా ఉంటాయి అని అంటూ ఆ రోజు కొట్లో కూరగాయలన్నీ అమ్మేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. నానమ్మ ఇదిగో వేడి వేడిగా జావ కాచాను, దా పద మనం వెళ్ళి తాతయ్యకు ఈ గంజిని తాగిపిస్తాము అని అంటూ తాతయ్య దగ్గరకు వెళ్తారు. తాతయ్య తాతయ్య ఇదిగో ఈ వేడి వేడి జావ తాగి పనుకుందు గాని లేవ్వు అని అంటూ లేపి కూర్చోబెట్టి జాగను తాగిపిస్తుంది.
ఆ రోజు రాత్రి రంగయ్య పడుకుని ఉండగా నీళ్లు దాహమవుతుంది. పాపం లేచి నడుచుకుంటూ వంటింటి వైపు వెళ్తుండగా కళ్ళు కనిపించక కింద పడిపోతాడు. ఆ శబ్దం వినిన రాణి రంగమ్మ పరిగెత్తుకుంటూ రంగయ్య దగ్గరికి వస్తారు. రంగయ్యను ఇద్దరూ లేపి మంచం మీద పడుకోబెడతారు. అలా తెల్లవారుతుంది. రాణి వెళ్ళి డాక్టర్ని ఇంటికి తీసుకుని వస్తుంది. రంగయ్యను పరీక్షించిన డాక్టరు ఈ విధంగా చెప్తాడు. చూడండమ్మా, ఈయన కళ్ళు పూర్తిగా దెబ్బతిన్నాయి. త్వరలో ఆపరేషన్ చేయకపోతే కంటి చూపును పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు డబ్బులు యాభై వేలు రెడీ చేసుకున్నట్లయితే నేను త్వరలోనే ఆపరేషన్ చేస్తాను. ఆ డాక్టర్ మాటలు విన్న రాణి రంగమ్మలకు ఒక్కసారిగా గుండెల్లోంచి వణుకు పుడుతుంది. అమ్మా రాణి, నాకు చాలా బాధగా ఉంది. తాతయ్యను ఆ విధంగా చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. ఈ ఆపద నుంచి మనం ఎలా బయటపడగలము? నువ్వేమీ భయపడకు నానమ్మ, ఆ దేవుడే ఏదో ఒక మార్గం చూపించకపోడు అని అంటుంది. అలా రెండు రోజుల తర్వాత పక్కన ఇంట్లో ఉండే పరందామయ్య రాణి రంగమ్మల దగ్గరికి వస్తాడు. ఏంటి రంగమ్మ, ఇప్పుడు రంగయ్యకు ఆరోగ్యం ఎలా ఉంది? మీరందరూ ఇలా దిగాలుగా కూర్చున్నారు, డబ్బు సర్దుబాటు అయ్యిందా లేదా అని అడుగుతాడు. రండి పరందామయ్య గారు, ఇలా కూర్చోండి. మేము అదే ఆలోచన చేస్తున్నాము. ఎక్కడా డబ్బు సర్దుబాటు కాలేదు. ఇక ఈ చిన్న గుడిసెనే అమ్మేయాలని చూస్తున్నాము. ఏదన్నా ఒక మంచి బేరం ఉంటే చెప్పండి అని అంటుంది రంగమ్మ. అదేంటి రంగమ్మ అలా అంటున్నావు? ఉన్న ఈ ఒక్కగాని ఒక గుడిసె అమ్మేస్తే అమ్మాయి పెళ్ళి అవి ఎలా జరుగుతాయి? ఒక్కసారి ఆలోచించండి. అయినా నేను మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. మా చిన్న చెల్లెలి కొడుకుకి వివాహమైన సంగతి మీకు తెలిసిందే. కానీ ఆ పిల్లగాని భార్య ప్రసవిస్తూ చనిపోయిన సంగతి కూడా మీకు తెలుసు. ఇప్పుడు ఆ అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు. నేను మీ రాణి గురించి వాళ్ళకి చెప్పాను. వాళ్ళు లక్షణంగా చేసుకుంటాము, మీకు అవసరమైన డబ్బులు కూడా ఇస్తామని చెప్పారు. మీరు ఒకసారి ఆలోచన చేసి చెప్పారంటే ఏ విషయం నేను వాళ్ళతో మాట్లాడతాను అని అంటాడు. ఆ మాటలు విన్న రంగయ్య కంగారుగా బయటికి వస్తాడు. ఏంటి పరందామయ్య, రేపు మాపో చనిపోయే నా కోసం నా మనవరాలి జీవితాన్ని పణంగా పెట్టాలా? నాకు ఈ సంబంధం ఏమాత్రం ఇష్టం లేదు. ఏంటి రంగయ్య అలా అంటావు? అబ్బాయి కుంటివాడో గుడ్డివాడో కాదు, పిల్ల జల్ల అలాంటి బాదరబందీ ఏదీ లేదు. బాగా డబ్బున్న ఆస్తిపరులు. అమ్మాయిని మీరు ఆ ఇంటికిస్తే సుఖపడుతుందని ఆలోచన చేసి చెప్పాను. దీంట్లో ఏం తప్పుంది? ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి.
మధ్యలో ఈ మాటలన్నీ వింటున్న రాణి ఈ విధంగా మాట్లాడుతుంది. తాతయ్య, నాకు ఈ సంబంధము ఇష్టమే. నాకు దేవుళ్లాగా మీరు ఈ సంబంధాన్ని తీసుకొచ్చారు. నాకు కావలసిందల్లా మా తాతయ్యకు కావలసిన ఆపరేషన్కు సహాయం చేస్తే చాలు. నేను ఈ పెళ్లికి సంతోషంగా ఒప్పుకుంటున్నాను. రంగయ్య, అమ్మా రాణి అని అంటాడు. తాతయ్య, మీరు ఊరికనే ఉండండి. పరంధామయ్య గారు, మీరు వెళ్ళి ఈ పెళ్లి సంబంధం గురించి మాట్లాడండి. తాతయ్యకు కళ్ళ ఆపరేషన్ అవ్వగానే పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. చాలా సంతోషం రాణి, చిన్నదానివైనా నీ పెద్ద మనసుతో మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా. అబ్బాయి వాళ్ళు చాలా మంచివాళ్ళు, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటారు. నేను వెళ్ళి సంబంధాన్ని ఖాయపరుచుకొని మీ తాతయ్యకు ఆపరేషన్ కావలసిన డబ్బులు తీసుకొని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా రెండు రోజుల తర్వాత పరంధామయ్య వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడి ఆపరేషన్కి కావలసిన డబ్బులను తీసుకొని రాణి చేతికి ఇస్తాడు. ఆ డబ్బుతో రాణి రంగయ్యకు ఆపరేషను చేయిస్తుంది. రా రంగయ్యకు మళ్ళీ చూపు వస్తుంది. అలా రెండు నెలల సమయం గడిచిపోతుంది. రాణికి రాజాతో వివాహం చాలా ఘనంగా జరిగిపోతుంది. అత్తవారింటికి రాణి గృహప్రవేశం చేస్తుంది. అలా అత్తవారింట్లో అడుగుపెట్టిన రాణిని కుటుంబమంతా చాలా మర్యాదగా గౌరవంగా చూసుకుంటుంది. భర్త అయితే తనను ఎంతో ప్రేమిస్తుంటాడు. రాణి చాలా సంతోషంగా ఆ ఇంట్లో కాపురం చేస్తుంటుంది. ఇది విన్న రంగయ్య రంగమ్మలు కూడా చాలా ఆనందిస్తారు. ఇదండి ఈ రోజుటి మన కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.